ఆడదానికి ఏం కావాలి? భర్తే కదా. ఆ భర్త వచ్చి ఆడదాన్ని ముట్టుకుంటేనే కదా ఆడదానికి కూడా ఆనందం.
చిచి, బలి తెగించిన దాంతో ఎవరు కాపురం చేస్తారు మేడం?
ఆయనతో నేను కాపురం చేస్తాను.
పక్కన పెడితే ఎవరైనా రోడ్డుకు వస్తారు, పక్కలోకి రావట్లేదని షోకి వచ్చిన ఆడదాన్ని దీన్నే చూస్తున్నాను.
నేను నీతోనే ఉంటాను, నీకు పెళ్ళంగా ఉంటాను, బయట ఆడి దగ్గరికి ఈడి దగ్గరికి పోతాను.
మంచిది కాదు మేడం.
పచ్చి మరి లంచ్లో మాట్లాడుతున్నావమ్మా నువ్వు. ఆ లంచ్దైనా పర్లేదు, ఆ లంచ్దైనా దాని కష్టాలు కొంత పోతుంది బయటికి, కానీ నీలేక మొగుడు చూస్తుండగా బయటకు పోదు.
పోనీ అనుకోండి మేడం. ఆ, అలాగే అనుకోండి మేడం, అలాగే అనుకోండి.
ఆ పది మందితోనే పోతుందా నీకు? కుక్కలు చెప్పిన ఇస్త్రాగా అయిపోద్ది నీకు. భర్త ఉన్నసేపే భార్యకి విలువ, అర్థమైందా? వన్స్ మోర్ ఆ భర్త ఇడిచిపెట్టండి, ఆ భార్య జీవితం ఏమవుతుంది నీకు తెలుసా? ఇప్పుడు నువ్వు అన్నావే వంద మంది దగ్గర పడుకుంటానని, ఆ వంద మంది దగ్గర కూడా నువ్వు పనికిరావు తర్వాత.
లేవులే, నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వేం చేయలేవు.
చీ అనకూడదు కానీ ఆ బయట బేవర్స్ ముందు కూడా పర్లేదు, అంతకంటే దారుణంగా మాట్లాడుతున్నావు. అసలు నీకు సపోర్ట్ చేయకూడదు, అసలు నీలాంటి వాళ్ళకి అసలు సపోర్టే చేయకూడదు. హాయ్ అండి, నమస్తే, నేను మీ సత్యవేణిని. Welcome to our show. ఒక మగాడు వెనకాల ఒక ఆడుతుంటది అంటారు. మరి ఆ మగాడు బాగుపడాలన్నా నాశనం అవ్వాలన్నా ఆడదే కారణం అంటారు. మరి ఆ భర్త ఆ భార్య వలన మంచి జరిగిందా చెడు జరిగిందో ఆ భర్తని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే మేడం. గిరీష్,
మీరు ఏం చేస్తుంటారు?
జాబ్,
ఏ ఊరండి?
మార్కెటింగ్ ఫీల్డ్ ఎక్కువ ఉంటాను మేడం.
మీ ప్రాబ్లం ఏంటండి?
మాకు టూ ఇయర్స్ క్రితం మ్యారేజ్ అయింది మేడం. మేము అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నాం. ఎదురు కట్నం ఇచ్చి తనని నేను చేసుకున్నాను మేడం. అయితే ఒక ఫోర్ మంత్స్ నుంచి ప్రవర్తన మారింది. అది నేను గమనించాను. నేను వేరే వాళ్ళకు కూడా బాధపడుతూ చెప్పుకున్నాను పరిస్థితి ఇలా ఉందని. చెడు తిరుగులకి చెడు ప్రవర్తనకి బానిసైపోయింది.
మీరు చూసారా మీ భార్య చూ ఎవరితో ఉండడం మీరు చూసారా?
నా సన్నిహితులు నా స్నేహితులతోనే అక్రమ సంబంధం కొనసాగిస్తాం నా కళ్ళారా నేను చూశాను.
నమస్తే అమ్మా, మీ పేరేంటి?
నమస్తే. వసంత,
మీరు చదువుకున్నారా?
నేను చదువుకున్నాను
మీ పెళ్ళై ఎన్నాళ్ళైంది?
రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు అయింది. మరి ఇప్పుడు మీ భర్త గారు మీకోసం మరి ఇలా చెప్తున్నారు, మరి ఎంతవరకు నిజమా అబద్ధమా?
నిజమే మేడం,
అదేంటమ్మా నిజమని అంత ధైర్యంగా ఒప్పుకుంటున్నావు?
ఒక ఆడదానికి ఉండే ప్రతివత లక్షణాలు ఒక్కట్లేవు, పతిత లక్షణాలే ఉన్నాయి. మీ ముందు ఎంత ధైర్యంగా ఒప్పుకుందో చూడండి, తప్పు.
ఒప్పుకున్నాను మేడం. తప్పు చేస్తున్నాను కాబట్టి నేను తప్పు చేస్తున్నానని ఒప్పుకున్నాను.
ఆ తప్పు చేయడానికి రీజన్ ఏంటమ్మా?
ఆ మనిషిని అడగండి, ఆయన మూలన్నే కదా నేను బయటికి వెళ్ళి తప్పు చేస్తున్నాను.
ఏంటి అడగాలి?
అన్ని బాగోగులు చూసుకుంటున్నాను మేడం. ఏ లోటు రాకుండా జాగ్రత్తగా అన్నీ చూసుకుంటున్నాను. వారానికి రెండుసార్లు శారీరకంగా కూడా సంతోషపెడుతున్నాను.
ఎప్పుడో అమావాస్యకి పున్నానికి ఒకసారి వస్తాడు మేడం.
కానీ చెడు ప్రవర్తన మారట్లేదు.
నాకు మాత్రం కోరికలు ఉండవా?
అలా కాదమ్మా,
అన్నీ తీసుకొచ్చి అన్నీ తీసుకొచ్చి పెట్టేస్తే సరిపోదు మేడం.
నువ్వు ఆడదానివేనా? అంత సిగ్గు లేకుండా ఎట్లా చెప్తున్నామ్మా నువ్వు నేను తప్పు చేస్తున్నానని?
చేసిన పనికి సిగ్గుపడాలి మేడం.
చేసిన పని నువ్వు మామూలు పని చేస్తావా? ఇప్పుడు నీ భర్త వల్ల నీకు వచ్చిన లోటేంటి?
ఆయన నాకు అన్నట్లోనే పెడుతున్నాడు కానీ పెట్టే విషయంలో ఏది ఆయన ఏం చేయట్లేదు.
ఏం చేయట్లేదు?
తిండి పెడితే సరిపోదు మేడం, గుడ్డ పెడితే సరిపోదు. నాకు కూడా సంతోషం ఉంటుంది కదా ఆయనతో హ్యాపీగా ఉండాలని, కానీ దానికి ఆయన పనికిరాడు.
ఏమయ్యా,
రెక్కాడితే డొక్కాడని పరిస్థితులు మేడం. కష్టపడింది ఇంటికి గింజ రాదు. తను ఏమీ చేయదు, ఇంట్లోనే హౌస్ వైఫ్ కింద ఉంటుంది. బయట బాధ్యతలు చూసుకోవాలి, ఇంట్లో భారాన్ని భరించాలి. మొగాడిగా నాకు ఆ బాధ్యత, ఆ స్ట్రెస్ ఉంటుంది కదా మేడం.
భార్య నువ్వు సుఖపెట్టట్లేదా?
శారీరకంగా సుఖపెడుతున్నా నాకు ఆ సంతృప్తి ఉంది మేడం.
నాకు సరిపోవట్లేదు మేడం, నాకు
అధికంగా ఇంకా అసంతృప్తిగా తను ఉంది.
ఏయ్, ఏంటి నువ్వు ఆడదానివేనా?
సరిపోవట్లేదు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు ఆడదానివేనా? నువ్వేం మాట్లాడు నీకేం తెలుస్తుందా? ఇప్పుడు బంగారం అంటే భర్తనెట్టుకుని ఏంటమ్మా నువ్వు అలా మాట్లాడుతున్నావు?
మనిషి బంగారం అయితే సరిపోదు మేడం. కొన్ని కొన్ని విషయాల్లో కూడా ఆయన నాకు నచ్చాలి కదా.
ఏంటి నచ్చాలి నీకు? ఏమన్నా తిండి పెట్టట్లేదా? నీకు బట్టలు కొనట్లేదా? అన్ని చూసుకుంటున్నాడంట కదా, మరి అన్ని చూసుకుంటున్నా నువ్వేంటి?
ఆడదానికి తిండి బట్టలే కాదు కదా మేడం, ఇంకా వాళ్ళకి కావాల్సినవి కూడా ఉంటాయిగా.
ఏంటి
పచ్చిగా మాట్లాడుతున్నా కూడా తనలో నిజాయితీ కనబడట్లేదు మేడం.
నేను నిజాయితీగానే చెప్తున్నాను. నేను
నా అన్న వాళ్ళ దగ్గర నేను తలదించుకోవాల్సి వస్తుంది.
ఏంటమ్మా అట్లా నువ్వు మాట్లాడుతున్నావు? అసలు నువ్వు ఆడదానివేనా? నీకు పెళ్ళయింది కదా, మరి నీకు భర్త ఉండగా నువ్వెందుకు అలా చేస్తున్నావు అంటున్నాను.
పెళ్ళయింది మేడం,
నీ జీవితాన్ని నువ్వు ఎందుకు నాశనం చేసుకుంటున్నావు అంటున్నాను.
చెప్పాను కదా మేడం ఆయన కరెక్ట్గా ఉండట్లేదని. ఆయన కరెక్ట్గా ఉంటే నేను బయటకి ఎందుకు వెళ్ళిపోతాను?
మరేంటయ్యా నువ్వు కరెక్ట్గా ఉండట్లేదు, చూసుకోవట్లేదు అంటుంది.
తన పద్ధతి ప్రవర్తన మారట్లేదు మేడం. చాలాసార్లు కౌన్సిలింగ్ ఇచ్చి చూసాము. తనకు విడాకులు ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. తనలో మార్పు రాదు, మనీ మైండ్గా తయారవుతుంది.
నేను ఇవ్వను మేడం.
రోజులు మారుతున్నాయా కానీ తనలో మార్పు అనేది రావట్లేదు.
మనీ మైండ్ అంటే
డబ్బు
డబ్బు కోసం బయటకు వెళ్ళిపోతుందా?
తన మనస్సాక్షికే తెలి వదిలేస్తున్నాను.
ఏంటమ్మా నువ్వు డబ్బు కోసం బయటకు వెళ్ళిపోతున్నావా?
నాకు డబ్బు కావాలి మేడం, సుఖం కావాలి.
నీ భర్త చూసుకుంటున్నాడు కదా, దానికోసం నీకు సంసారం నాశనం చేసుకుంటావు నువ్వు?
ఆయన తెచ్చింది నాకు సరిపోవట్లేదు మేడం. ఆయన ఏం తీసుకొచ్చినా నాకు సరిపోవట్లేదు మేడం.
ఏటి సరిపోవట్లేదు?
నాకు ఇంకా ఏదైనా కావాలనిపిస్తుంది.
అది ఏదైనా కావాలంటే ఏటి?
ఈ అసంతృప్తి జీవితాన్ని నేను భరించలేను మేడం. నాకు విడాకులు ఇప్పించండి.
నేను ఇవ్వను మేడం.
ఏమో బుద్ధి ఉందా నీకు?
నేను ఆయనతోనే ఉంటాను.
ఏంటి ఆయనతో ఉంటే మరి ఆయనతో ఉన్నప్పుడు నువ్వు ఎందుకు మరి పక్కదారులు పడుతున్నావు నువ్వు?
ఆయనతో ఉన్నా నేను తప్పుడు పనులు చేస్తాను మేడం.
అవ్వ కావాలి బువ్వ కావాలంటే ఎలా భరిస్తారు మేడం మొగోడు అన్నవాడు?
ఏంటి బుద్ధి ఉందా నీకు? బుద్ధి ఉందా అంటున్నాను నేను. అసలు అన్నంలో తప్పేమీ లేదు, తప్పంతే నీదే. నీ భర్త మంచిగా చూసుకుంటుంటే నువ్వెందుకు నువ్వు పక్క తిరుగులు తిరుగుతున్నావు అంటున్నాను.
ఆయనలో తప్పు ఉంది కాబట్టి నేను బయటికి పోతున్నాను మేడం.
ఏ నీకు అత్త మామలు లేరా? ఇంకెవరు లేరా? నీకు పరువు ప్రతిష్ట అవసరం లేదా? అసలు నువ్వు ఆడదానివేనా? నీలాంటి వల్ల బయట వాళ్ళు కూడా చెడిపోతున్నారు. ఏంటమ్మా నువ్వు చెప్పే మాటలు?
నాకు నచ్చింది నేను చేస్తున్నాను మేడం. నా మూలాన బయట వాళ్ళు ఎందుకు చెడిపోవాలి?
ఏం నచ్చింది? ఏం నచ్చింది అంటున్నాను నేను.
నాకు నచ్చింది, నాకు ఇష్టమైంది, నాకు కావాలనేసి నేను బయటికి పోతున్నాను.
అంటే నీకు ఇష్టమైందంటే పక్కనే
కన్న వాళ్ళకి కట్టుకున్న వాడికి నచ్చింది, తన ఒక్కదానికే నచ్చిందంటే ఇది ఎక్కడ న్యాయం మీరే చెప్పండి.
ఆయన ఏం చేసినా నాకు సరిపోవట్లేదు మేడం. నాకు ఇంకా ఇంకా కావాలంటే
ఏంటి కావాలి ఇంకేం? కానీ ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు? నీకేం తెలుస్తుంది అసలు?
రాబోయే కాలంలో పిల్లల కోసం కూడా ప్రయత్నిస్తున్నాం మేడం. అన్ని రకాలుగా ఆర్థికంగా స్తోమతని పెంచుకోవాలని సర్వ ప్రయత్నాలుగా నేను ప్రయత్నిస్తున్నాను. తన దగ్గర నుంచి ఏ మార్పు రావట్లేదు.
ఏంటమ్మా అసలు ఏంటి మీ నాకు అసలు అర్థం కావట్లేదు. నువ్వేమో చూస్తానంటావు, ఆమెమో నేను నాకు సరిపోవట్లేదు అంటే ఏం సరిపోవాలి?
వ్యామోహం మేడం,
ఏ
ఒక కామ పిశాచి మేడం. పచ్చిగా చెప్పాలంటే కామ పిశాచి.
ఆయన ఏదనుకుంటే అదే మేడం.
ఏదనుకుంటే ఏంటమ్మా
ప్రవర్తన మారదు.
మరి నేను మార్చుకోను.
చూడండి ఎలా మాట్లాడుతుందో.
అసలు?
ఇలాంటి ఆడదాంతో ఏ మొగోడు సంసారం చేయడు.
మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చిన ఆయన మా మేనేజర్ గారు ఎక్కడున్నారో కానీ ఆయన పిల్లలు. ఏంటి అసలు మీకు అంతు పొంతు లేకుండా ఏంటి ఈవిడేమో నాకు కావాలని నేను చేస్తానంట, నువ్వేమో ఇలా మాట్లాడితే అసలు ఏ నాకేం అర్థం కావట్లేదు. ఏంటమ్మా నువ్వు అసలు నీ సంసారం అనుకుంటున్నావా నువ్వు? నీ
సంసారం సంసారం చేస్తున్నాను కదా మేడం, వదిలిపెట్టి పోలేదు కదా.
ఆల్రెడీ సంసారం రోడ్డు మీదకి ఇచ్చిందండి. తన మౌనం చూడండి, మంచికా చెడుకా?
చూడు, నీ నీకు వేరే నీకు వేరే వాళ్ళు కావాలనుకున్నప్పుడు ఆయనకి డ్రైవర్స్ ఇచ్చేయి, నీకు సరిపోకపోతే డ్రైవర్స్ ఇచ్చేయి.
ఇవ్వను మేడం, ఇవ్వను.
ఏంటి
ఆయన వదిలేస్తే ఇంట్లో నా తల్లిదండ్రులు పరువు పోవాలా?
అంటే నువ్వు ఇలా చేస్తే పరువు పోదా? నువ్వు ఎవడెవరితో తిరిగితే పరువు పోదా?
మా తల్లిదండ్రులు పరువు పోవచ్చు, నా పరువు పోవచ్చు, నేను రోడ్డు మీద ఎదవ కింద ఉండొచ్చు, కానీ తన మటుకు మార్పు రాదు.
ఆయన ఉండమను మేడం కరెక్ట్గాని. ఆయన కరెక్ట్గా ఉండమనండి. ఆయనతో నేను అప్పుడు బయట ఎక్కడికి పోను, నాతో ఆయన కరెక్ట్గా ఉండమనండి.
ఏంటి కరెక్ట్గా ఉంటాడమ్మా? చూడు, కష్టమైన సుఖమైన భర్తతోనే ఉండాలి, అదే భార్య లక్షణాలు. అంతేగాని భర్త చూడలేదు అది చేయలేదు ఇంకొకటి కావాలంటే ఏంటమ్మా నువ్వేం మాట్లాడుతున్నావు అసలు? నీకేం అర్థం అవుతుందా నీకు?
అవును మేడం, ఆయన వస్తాడు, నేను ఎంతో అందంగా రెడీ అవుతాను, అయినా సరే ఏం పట్టించుకోడు. వస్తాడు, పొద్దున పోతాడు, సాయంత్రం వస్తాడు, అంత ముద్ద తింటాడు, పడుకుంటాడు. నేను పక్కకి వెళ్ళి మీద చేయేసినా సరే చేయి తీసేస్తాడు. మరి నాకు కూడా మాత్రం కోరికలు ఉండవా మేడం? నేను ఉప్పు కారమే తింటున్నాను, గడ్డి తిని బతకట్లేదు.
మొగోడి జీవితం ఒకరి చేతిలో ఉండదు మేడం. రోజులు తగ్గట్టుగా ప్రవర్తించుకోవాలి. కొన్ని చెప్పుకుంటూ ఉంటాయి, కొన్ని చెప్పుకొని ఉంటాయి. ప్రతిదీ చెప్పుకొని బాధపడాల్సిన అవసరం లేదు. బాధ్యత పూర్తి చేస్తున్నామా లేదనేది నా మనోధైర్యం.
కాదు, ఇప్పుడు ఆవిడ సరిపడగా నువ్వు ఉండట్లేదా?
ఆ సహనం కోల్పోతుంది ఆవిడ.
నువ్వు ఆవిడకి సరిపడగా ఇవ్వట్లేదా?
ఆయన సరదాగా ఉండడు మేడం నాతోని.
తృప్తి పడట్లేదు మేడం ఆవిడ.
ఆయన సరదాగా ఉండడు నాతో. ఎప్పుడైనా అలసిపోయాను అలసిపోయాను అంటాడు.
విడాకులకి మేము ప్రయత్నిస్తున్నాం మేడం. మీ సహకారంగా మాకు చెప్పండి.
ఏ, నేను విడాకులు ఇవ్వను, నేను విడాకులు ఇవ్వను,
విడాకులు ఇవ్వడం కదమ్మా, నువ్వు తప్పుగా నువ్వు తప్పుగా ఉన్నప్పుడు అతని విడాకులు ఇవ్వాలి.
ఇవ్వను మేడం, నేను ఇవ్వను.
నువ్వు నువ్వు తప్పు చేస్తున్నావు.
నే- నేను తప్పు చేస్తాను మేడం.
నువ్వు
ఆయన నాతో కరెక్ట్గా ఉందని చెప్పి నేను తప్పు చేస్తాను.
ఏంటి అసలు నువ్వు నేను అసలు బాబోయ్, నువ్వు అసలు ఆడదానివేనా? ఆడదానికి ఆడదానికి మచ్చ తీసుకొస్తున్నావు నువ్వు. అసలు ఏం మాట్లాడుతుంది నీకేం తెలుస్తుందా? బంగారు లాంటి భర్తను పెట్టుకొని నాకు ఇంకోళ్ళు కావాలి, నాకు సరిపోవట్లేదు, మరి సరిపోలేనప్పుడు వదిలి పడాలి నువ్వు. విడాకులు ఇచ్చా ఆయనకి.
ఇవ్వను మేడం. మరి నే- మరి నేను కూడా పరువుగా ఉండాలి కదా, మొగుడుతో ఉంటున్నాను అని.
ఏంటి నువ్వు ఇంకోళ్ళతో తిరుగుతూ నీకు పరువు ఉంటుందా?
అని బయట వాళ్ళు అనుకుంటారు. నేను అనుకుంటున్నాను కదా, నేను నా మొగుడుతోనే ఉంటున్నాను, బయటకు వెళ్ళి తప్పులు చేస్తున్నాను.
కనిక సుఖాని కోసము జీవితాన్ని నాశనం చేసుకుంటుంది, అర్థం చేసుకోవట్లేదు.
నేను అర్థం చేసుకోను, నేను ఇలాగే ఉంటాను, ఇలాగే బతుకుతాను.
ఇలాంటి అపార్థం చేసుకున్న వాళ్ళతో జీవితం కొనసాగించలేను.
అండ్ నాకు విడాకులు ఇస్తే ఆయన చంపేయడానికన్నా రెడీ మేడం
ఎవరిని చంపేస్తారు?
మా ఆయన్నే.
ఎవరు తప్పు చేస్తారు, ఎవరు చచ్చిపోతారు మేడం?
ఏంటి నువ్వు విడాకులు ఇచ్చేస్తా ఆయన చంపేస్తావా?
ఉమ్.
మరి నీకంత సత్యాంత ఇష్టం ఉంటే మరి ఆయన ఎందుకంత బాధ పెడుతున్నావు?
ఆయన మరి నన్ను బాధ పెట్టుకుంటా నేను బయటకు వెళ్ళకుండా చూడమనండి మేడం.
Psycho mentality madam.
ఉన్న ఆ సెలవు రోజు కూడా ఇంట్లో ఉన్నా సరే, కనీసం ఇలా పక్కకి వెళ్ళినా సరే నన్ను ఎప్పుడు చూసినా నిద్రపోతా ఉంటాడు కానీ ఇంక దేనికి ఉపయోగపడడు.
ఏమయ్యా భార్యకి ఏం కావాలి ఏంటి అన్ని చూసుకోవాలి కదా నువ్వు.
ఆయన తినడానికి పడుకోవడానికి తప్ప ఇంక దేనికి ఉపయోగపడండి
మేడం. ఇరవై నాలుగు గంటల్లో ఎనిమిది గంటలు నిద్రపోవడం కూడా తప్పు బట్టి ఆడదాన్ని తిన్నే చూస్తున్నాను నేను. అన్ని విషయాలు కనుక్కుంటాను.
మేడం. నాకు పెళ్ళి అయ్యేం పది సంవత్సరాలు లేదు మేడం, రెండు సంవత్సరాలు అయ్యింది.
వారానికి రెండు సార్లు దగ్గరికి తీసుకుంటాను.
ఆ రెండు సంవత్సరాలుగా ఆయనకి అంత ఓపిక లేకుండా అయిపోయిందా?
ఏమయ్యా మరి భార్య ఎక్కడికి వెళ్తుంది ఏంటి అన్ని నువ్వు తెలుసుకోవాలి కదా. తనకి ఏం ఇష్టం ఏం ఇష్టం అన్ని నువ్వు తెలుసుకోవాలి కదా, నీ బాధ్యత కదా.
అన్నీ తెలుసుకున్న తర్వాతే, నిర్ణయం తీసుకున్న తర్వాతనే మీ దగ్గరికి రావడం జరిగింది.
కాదు, నువ్వు ఇంట్లో ఉండగానే నీ భార్య వెళ్ళిపోతుందా?
నేను లేనప్పుడు వెళ్తుంది.
ఎప్పుడు వెళ్తుంది?
నేను ఆఫీస్కి పదికి వెళ్తే పన్నెండింటికల్లా బయలుదేరుతుంది.
నువ్వు ఇంటికి వచ్చేటప్పుడు ఉంటుందా లేదా ఇంట్లో?
నేను ఎయిట్కి వస్తానంటే కనుక సెవెన్కి వచ్చి ఉంటుంది.
ఎక్కడికి వెళ్తున్నా అమ్మా మీ ఆయన బయటకు వెళ్ళిన తర్వాత?
బయటకు వెళ్తాను మేడం, నాకు అలా తిరగడం అలవాటు, వెళ్తాను నేను.
ఏంటి
నాకు సరదాలు కావాలి కదా, నేను బయటకు వెళ్ళిపోతాను.
తిరుగుబోతుకు అలవాటైపోయింది,
నాకు
ఏం
తిరుగుబోతుతనం అలవాటైపోయింది.
తిరిగిపోతు చేసింది ఈ మనిషే మేడం.
ఇలాంటి లక్షణాలు గుణాలు ఉన్న ఆడదాన్ని నేను చూడలేదు.
ఏం మాట్లాడుతా నీకేం తెలుస్తుందమ్మా నువ్వు?
ఆయన దగ్గరికి వచ్చాకే నేర్చుకున్నాను నేను.
అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నా నీకేమైనా కొంచెమైనా బుర్రుండి ఆలోచిస్తున్నావా నువ్వు?
అసలు నీ జీవితాన్ని నాశనం చేసుకుంటా నీకేమైనా తెలుస్తుందా?
కలిసి జీవించాలన్న
జీవితాన్ని నాశనం చేసుకోలేదు మేడం, నేను ఎంజాయ్ చేస్తున్నాను.
పశ్చాత్తాపం తనలో లేదు మేడం.
అలా కాదయ్యా, నీ భార్య ఎప్పటి నుంచి ఎలా చేస్తుంది నీకు ఎప్పటి నుంచి తెలుసు నీకు?
నాలుగు నెలల నుంచి మేడం.
నాలుగు నెలల నుంచి మీ వాళ్ళు ఎవరికన్నా చెప్పావా? తెలుసా?
చెప్పాను మేడం. సహనంతో మాట పడవద్దు, అన్ని గ్రహించుకొని నిర్ణయం తీసుకొని సలహా ఇచ్చారు.
అసలు ఆ అమ్మాయి చేసిన పనికి ఎవరు చేసిన పనికి ఏమన్నా గోల్డ్ మెడల్ వేస్తారు అనుకుంటున్నావమ్మా నువ్వు?
నాకు ఆనందం అనిపిస్తుంది మేడం.
సార్ ఏట
పద్ధతి మార్చుకున్న వాళ్ళతో ఎవరు సంసారం చేస్తారా మేడం?
మార్చుకోను, పద్ధతి మార్చుకోను.
ఆనందమమ్మా అసలు నువ్వు. అయ్యో బాబు, నువ్వు ఆడదాని అని నాకు నాకు మెంటలు వచ్చేస్తుంది.
మొగుడికి విలువ ఇవ్వలేని వాళ్ళతో ఎలా జీవించాలి?
ఆయన మొగుడికి విలువిస్తున్నాను, ఆయనకు వచ్చేసరికి వండి పెడుతున్నాను నేను. నేను ఆయన వచ్చేసరికి అందంగా రెడీ అవుతున్నాను, పూలు పెట్టుకుంటున్నాను.
అమ్మా అమ్మ నువ్వేం మాట్లాడితే నీకు అర్థమవుతుంది? ఇప్పుడు ఆయన వండి పెట్టడం
కానీ ఆయన నా వైపు కన్నెత్తి చూడ్డు. అప్పుడు నేను బయటికి వెళ్ళకపోతే మరి ఏం చేయాలి చెప్పండి మేడం మీరే.
కంతటై రాకుండా చూసుకుంటున్నాడు కదా మేడం.
అంటే ఇప్పుడు నీ భర్త చూడకపోతే నువ్వు బయటకు వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతాను మేడం.
మరి ఎలా వెళ్ళిపోయినప్పుడు ఇంక వదిలే, మరి నీ భర్తని ఎందుకు పట్టుకుంటా?
వదలను మేడం, నేను సమాజంలో బతకాలి కదా,
చంపేస్తానంటుంది.
ఆ
నా నేను సమాజంలో బతకాలి కదా, ఒక మొగుడుతోనూ
నువ్వు సమాజం సమాజం అంటే నాకు బూతులు వచ్చేస్తున్నాయి అమ్మ. నువ్వు ఆడదాను, నువ్వు ఓపిక కడుతున్నాను చూడు. నువ్వు అసలు సంసారం నిలబెట్టుకున్న ఆడదానం అయితే నీ భర్తకు అణిగిమణిగి ఉంటావు నువ్వు. నువ్వు ఈ రోజు నీ సుఖం కోసం నువ్వు బయటకు ఆడుతున్నావు, అది ఎంత తప్పు నీకు తెలుసా నీకు? ఆ నీ జీవితాన్ని నాశనం చేసుకుని పది మంది పరువు తీసేస్తావు. నీ వెనకాల అమ్మ నాన్న ఉన్నారు కదా, రేపు పొద్దున మీ అమ్మ నాన్న చూస్తే ఏమనుకుంటారా? రేపు పొద్దున మీ అమ్మ నాన్న పరువు ఉంటది అనుకుంటున్నావా?
అలా పొరుగు పోకూడదనే కదా మేడం ఆయన పట్టుకొని ఉన్నాను ఇంకా.
ఏంటి పరువు పోదు? ఇప్పుడు ఇప్పుడు మీరు ఇక్కడ దాకా వచ్చారు కదమ్మా, మీరు ఇక్కడ దాకా వచ్చారు కదా.
నేను ఆయన వీడేకపోతాను.
ఈ రోజు నీ భర్త అంత పచ్చిగా చెప్తున్నాడు కదా.
ఇక్కడ వరకు ఆయన తీసుకొచ్చాడు మేడం, నేను రాలేదు.
నీ భర్త నోటంటే కాదు, నీవే పచ్చిగా చెప్తున్నావు నువ్వు.
ఆయన ఆయన తీసుకొచ్చుకుని ఆయన పరువు ఆయన తీసుకున్నాడు.
ఏం చేసినా తప్పు నాదే, అదే ఆవిడ న్యాయం.
ఇప్పుడు నువ్వు కరెక్ట్గా ఉంటే మీ ఆయన ఇక్కడ దాకా ఎందుకు వస్తాడమ్మా? రాడు కదా.
ఆయన కరెక్ట్గా ఉంటే మేము అసలు ఆయన ఇక్కడ వరకు
ఆయన కరెక్ట్ గానే ఇప్పుడు ఆయన దేంతో తిరగట్లేదు కదా, ఆయన కరెక్ట్ గానే ఉన్నాడు కదా.
ఆయన తిరగట్లేదు మేడం, నేను తిరుగుతున్నాను, నేను ఒప్పుకుంటున్నాను కదా.
అదే నీకు సిగ్గుందా? నన్ను ఆడదాను అని అలా చెప్పడానికి అంటున్నాను నేను.
నేను ఆడదాన్నే మేడం, అంతే.
నువ్వు ఆడదాను కాదు, నువ్వు నిజంగా అనకూడదు కానీ మీ ఆయన గారు నువ్వు కామపిశాసమే నువ్వు.
మరి ఆయన నన్ను ఏం చేయట్లేదు కదా ఇంట్లో నుంచి.
ఏమి చెయ్యపోతే అమ్మ నీకు అదే ఉండాలి, అదే జీవితమా నీకు? నీ వెనకాల నీకు అన్న తమ్ముళ్ళు కానీ ఇంకెవరు లేరా కోసం ఆలోచించవా నువ్వు?
మేడం మీరు సాటి స్త్రీయే కదా, పీరియడ్స్ కరెక్ట్గా వస్తున్నాయి లేవో అడగండి. పీరియడ్స్ కరెక్ట్గా వస్తున్నాయి అంటే ఆవిడకి అన్ని రకాలుగా బాగున్నట్టే కదా. అది కూడా చెప్పుకునే ధైర్యం లేదు ఆవిడకి.
అవును మేడం, నాకు థైరాయిడ్ ఉంది, రావు తొందరగాని.
మానసిక రోగాలకి బలి అవ్వాలా మేడం నా స్వేచ్ఛ జీవితం? నాకు విడాకులు ఇప్పించేసేయండి మేడం.
నేను ఇవ్వను మేడం.
విడాకులు ఇవ్వను నేను.
అమ్మ మీకు నాయన తీరుతామన్నా కూడా ఇక్కడ మీ ఇద్దరు సరిగా లేరు. ఎందుకంటే ఆయన ఇమ్మంటాడు, నువ్వు ఇవ్వనంటావు, నేను పది మంది అన్నా తిరుగుతానంటావు.
నేను ఇవ్వను మేడం, నేను విడాకులు ఇవ్వను. నేను మీరు న్యాయం ఏం తీర్చొద్దు.
మేడం పద్ధతి మార్చుకుంటే గనక, చెప్పింది అర్థం చేసుకొని గౌరవంగా ఉంటే గనక ఈ ఊరు వదిలి వెళ్ళిపోయి ప్రశాంతంగా వేరే చోట బతుకుతాం మేడం.
నేను ఆయనతో ఉండడానికి న్యాయం చేయండి అంతే. లేదు మేడం, నేను వేరే ఊరు వెళ్ళను, ఇక్కడే ఉంటాను, ఆయనతోనే ఉంటాను.
నీకు జీవితం వద్దా? నీ మొగుడు కావాలి కదా.
నాకు జీవితం కావాలి కాబట్టి ఆ మొగుడు కావాలంటున్నాను కదా, నేను వద్దనట్లేదు కదా.
మరి మొగుడు కావాలంటే మొగుడు ఎక్కడ పడితే అక్కడ ఉండాలి.
లేదు మేడం, ఆహా, నేను ఇక్కడే ఉంటాను,
మొగుడు గుడిసెలో పెట్టినా ఉండాలి, ఎక్కడన్నా ఉండాలి.
మొగుడు అక్కర్లేదు మేడం, మొగుడు ఉంటే చాలు.
నేను ఈ ఊర్లోనే ఉంటాను. మొగుడు కావాలి, మొగుడు కావాలి మేడం.
ఏంటమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? అరే దేవుడు, ఎక్కడున్నారు మా డైరెక్టర్ గారు? నాకు ఇలాంటి తీసి లేట్ ఇచ్చారు సార్. నాకు వీళ్ళకి ఏం తీపి తీర్చాలి నాకు ఏం అర్థం కావట్లేదు. ఈమె చూస్తే మరి పచ్చిగా మాట్లాడుతుంది. ఏ ఈయన చూస్తే ఇమ్మంటాడు, మళ్ళీ ఈయనేం కాపురం చేస్తానండి, అది గ్రేట్ అమ్మా. ఏ మగోడు కాపురం చేయడు. ఒక ఆడది
చేయమనండి, కాపురం చేయమనండి. ఆయన చేయట్లేదనే కదా బయటకు పోతా.
ఒక విషయం ఒక్క నేను చెప్పింది విను. ఒక ఆడది నిజాయితీగా కాపురం చేసినా కూడా మగోడు అనుమానించి వదిలేస్తున్నాడు ఈ రోజుల్లో. అలాంటిది నువ్వు పచ్చిగా చెప్తున్నావు నేను వెళ్తానండి, నాకు అయినా మొగుడు కాదు. నీకు నీకు బయట మొగోళ్ళు కావాలనుకున్నా నేను ఎందుకు అంటున్నాను నేను?
ఆయన ఫస్ట్ మేడం, ఆయన ఫస్ట్ నుండి నన్ను అనుమానిస్తానే ఉన్నాడు, ఆయన అనుమానిస్తానే ఉంటాడు.
అందుకని అవమాన పాలు చేసింది రోడ్డు మీద.
అలాగని చెప్పి అగో నా పెళ్ళం ఉందని నా పెళ్ళం పక్కలోకి రాడు. మరి నేను బయటికి వెళ్ళాక ఏం చేయాలి? ఆయన అనుమానం నేను నిజం చేస్తున్నాను కదా, ఒప్పుకున్నాను కదా.
మోయ్ నోరు మోయ్,
నేను మూయను, ఎందుకు ముయ్యాలి?
నువ్వు అను
నోటికి ఏదొస్తుంది మాట్లాడతావా?
ఇలాగే మాట్లాడతాను. చెవులో దూదులు పెట్టుకో, లేకపోతే నీకు ఏంటని సిరాగ్గా ఉంటే.
ఏంటంటే అసలు ఏం నాకేం అర్థం కావట్లేదు. ఏంటి అసలు నీ లైఫ్ కోసం నీకు అసలు ఇంత కూడా లేదమ్మా? ఎందుకు నవ్వుతున్నా అలాగా? నీకు సిగ్గులేదు అసలు? నీకు సిగ్గేస్తుంది అసలు? నీ మొహం సిగ్గుంది అసలు?
ఆడజాతికే ఒక మచ్చ మేడం,
నేనేం మర్చేం కాదు, నిజా నిజాన్ని నిజాయితీగా ఒప్పుకుంటున్నాను నేను.
అదే దిష్టి చుక్క అంటారు.
ఏంటి అది నిజాయితీయా? నువ్వే ఏమన్నా నువ్వేం ఘనకార్యం చేసి ఒప్పుకుంటున్నావు?
ఆ నేను తప్పు తప్పు చేస్తుందని ఏ ఆడ ఒప్పుకుంటుంది మేడం? నేను ఒప్పుకుంటున్నాను, నేను నిజాయితీగా ఉన్నాను కాబట్టి నేను ఒప్పుకుంటున్నాను.
అదే అంటున్నాను, అది నిజాయితీ అంటారా? తప్పు చేయడం నిజాయితీ. ఈ విషయం ఎవరన్నా ఇప్పుడు
అది నా మొగుడు చేతకానోడు కాదు కాబట్టి నేను తప్పు చేసినా నిజాయితీగా ఒప్పుకున్నాను నేను.
ఇప్పుడు మా షో చూసిన వాళ్ళు మమ్మల్ని ఉమ్మొస్తారు. ఇప్పుడు మీకు ఏమన్నా చేద్దామన్నా కూడా మా మీద ఉమ్మేస్తారు. ఏంటమ్మా అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ఎవరన్నా సంసారం కాపాడడం కోసం ఇంకా క్షమించమని అడగాలి నీ భర్త. ఇంకా నీ భర్త చాలా మంచివాడు కాబట్టి.
ఫోన్ మేడం, మేడం ఫోన్ మేడం, రేపు బయటికి వెళ్ళాడు అనుకో, ఆయన్ని అంటారు, ఏరా బాబు నీకు సిగ్గేయలేదా పెళ్ళాన్ని తీసుకెళ్లి రచ్చబండలో కూర్చోబెట్టావు అనేసి ఆయన్నే తిడతారు పది మందిని.
సంసారం అంటేనే సహనం ఉండాలి మేడం. అంటే మొగుడిని నవ్వుల పాలు చేయడం కంకణం కట్టుకుంది మేడం.
నన్ను ఏమంటారు, ఆ అమ్మాయి ఆడదా అంటారు. కానీ నేను అన్ని వదిలేసుకున్న దాన్ని, నేను ఇలాగే ఉంటాను. ఎవరు తిట్టినా ఏం చేసినా ఇది మంచిది కాదన్నా సరే నా పని నేను చేసిపోతాను.
ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు?
నేను తిరుగుడు మాత్రం ఆపను.
అమ్మా అమ్మ ఏం మాట్లాడుతున్నావు? నోరేనమ్మా అది నీకు? అసలు నువ్వు ఆడదానవేనా? అంటే నీ వల్ల ఇంకా నలుగురు నేర్చుకోవాలా?
ఆడదాన్నే మేడం. నోరు దేవుడు నోరు దేవుడు ఇచ్చాడు కదా, ఇచ్చినప్పుడు ఆ నాలుగు ఎటు తిరుగుతాను మాట్లాడాలి.
నలుగురు ఇంకా మొగుళ్ళు వదిలేసిపోవాలా?
మాట్లాడటానికే కదా దేవుడు నోరు ఇచ్చింది.
అంటే రేపు పొద్దున పిల్లలు లేరు కాబట్టి సరిపోతుంది. రేపు పొద్దున పిల్లలను కూడా ఇలాగే చేస్తావా నువ్వు?
ఆయన సరిగ్గా నాతో ఉంటే పిల్లలు పుట్టినేమో.
అంటే రేపు పొద్దున పిల్లలు పుడితే ఆ జీవితం కూడా నాశనం చేస్తావేమో నువ్వు.
ఆ పుట్టట్లేదు కదా, ఆయన సరిగ్గా లేడు కదా, అందుకే పుట్టలేదు.
ఇప్పుడు అలా నీ మొగుడు నీ మొగుడు జీవితాన్ని నాశనం చేస్తావు, నీ జీవితం ఇప్పుడు నాశనం చేస్తావు కాబట్టి ఆ అబ్బాయి ఇప్పుడు చెప్పుకోలేకపోతున్నాడు.
నేను నాశనం చేయలేదు మేడం,
ఇప్పుడు తల్లిదండ్రులు చెప్పుకోలేక ఎవరు చెప్పు, ఇక్కడ దాకా ఎందుకు వచ్చాడు అతను చెప్పు.
నేను నాశనం చేయలేదు మేడం. నా జీవితం ఎవరు నాశనం చేశారు?
పక్కన పెడితే ఎవరైనా రోడ్డుకు వస్తారు, పక్కలోకి రావట్లేదని షోకి వచ్చిన ఆడదాన్ని దీన్నే చూస్తున్నాను.
నువ్వు చెప్తాను, నేను నేను ఇలాగే చెప్తాను, సిగ్గిడిసి చెప్తాను, పబ్లిక్ గా చెప్తాను. నీకు
ఏమ్మా
నాలుగు గోళ్ళ మధ్య
వినడానికి ఇబ్బంది అయితే
ఏమ్మా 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 వినడానికి కంపరంగా ఉందమ్మా.
రహస్యంగా ఉండేది నలుగురిలో నవ్వులు పాలు చేసే ఆడదాంతో ఎవరు సంసారం చేస్తారండి?
ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు అసలనే? అసలు నిజంగా నిన్ను భరించినందుకు మీ ఆయన మెచ్చుకోవచ్చు, ఎందుకంటే తన భార్య తప్పు చేస్తున్నా కూడా
భరించినందుకు మెచ్చుకోవడం కాదు మేడం, నేను చేసిన తప్పులన్నీ మొగుడు ముందు ఒప్పుకుంటున్నాను కదా, దానికే మెచ్చుకోవాలి. నేను కొడతావా?
నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతావు.
నువ్వు ఏం చేయలేవులే, నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వేం చేయలేవు,
ఏట
ఒక ఆడదాని ముందు గౌరవం ఇచ్చి నిన్ను మామూలుగా వదులుతున్నాను, లేకపోతే కనుక చవడాలు ఒలిచేసేదాన్ని.
నువ్వు అది కూడా వలవలేవు
ఏం వలవలేను, ఇంత పచ్చి పచ్చిగా మాట్లాడుతుంటే రోడ్డు మీదకు చల్లరావడం ఎందుకని కాముగా ఉండి ఓపికతో సహనంతో కాలాన్ని నెట్టుకొచ్చాను.
మరి ఇరుకు పడకు నువ్వేం చేస్తావు అయ్యా? మరి ఆవిడ
మేడం. తప్పు ఆయనలో ఉంది కాబట్టి నేను ఎన్ని తప్పులు చేసినా సరే నోరు మూసుకొని ఉంటున్నాడు.
తప్పించుకుంటుంది, తప్పు చేసి తప్పించుకుంటుంది మేడం.
లేదంటే కనుక ఆయనే నిజాయితీగా ఉంటే బయటికి నన్ను తీసేసింది కదా. తప్పు చేసి వస్తున్నా, నువ్వు తప్పు చేసి వస్తున్నా, నేను ఎప్పుడు గంటేసాడు. ఆయనకి ఇష్టమే, నేను అలాగే వెళ్ళట్లేదు కదా, బయటికి పోతాను పోనీలే
అలా ఎలా చెప్తున్నా అమ్మా? నీకు ఇష్టం లేకపోతే ఆయన ఇక్కడ దాకా ఎందుకు వస్తా? నువ్వు అనుకున్నట్టు నువ్వు బయట పోయినా పర్లేదు అనుకుంటే ఇక్కడ వరకు రాడు కదా.
అంటే సమ బయట సమాజానికి తెలియాలి కదా.
ఇప్పుడు ఒకటి ఆలోచించు, నీ భర్త నువ్వు పోయినా పర్లేదు అనుకున్నాడు ఇక్కడ దాకా రాడు, వచ్చి ఇడాకులు ఇమ్మని అడగడు.
మరి విడాకులు ఇక్కడి వరకు వచ్చి విడాకులు ఇవ్వడం ఎందుకు?
మరి నువ్వు అంటున్నా కదా భర్తకు తెలుసు నేను పోయినా ఉంటాడని అంటున్నావు కదా.
పద్ధతి మార్చుకోమంటే మార్చుకోనని తెగేసి చెప్తుంది కదండి.
మార్చుకోను నేను, పద్ధతి మార్చుకోను, నేను పద్ధతి మార్చుకోను. నేను నీతోనే ఉంటాను, నీకు పెళ్ళంగా ఉంటాను, బయట ఆడి దగ్గరికి ఈడి దగ్గరికి పోతాను.
సో ఏమ్మా
నాకు డబ్బు కూడా కావాలి మేడం, ఆయన తీసుకొచ్చింది నాకు ఎటు సరిపోవట్లేదు.
మరి అలాంటప్పుడు విడాకులు ఇచ్చే, ఇప్పుడు ఇప్పుడు
ఆయన నాకు ఏమి సరిపెట్టట్లేదు, నేను కూడా ఏమి
బ్యాంకులకు కన్నాలు వేయమంటారా?
నువ్వు విడాకులు ఇచ్చేసి నువ్వు విడాకులు ఇచ్చేసి బయట పో, వంద మంది మొగలు పో నువ్వు.
సరిపెట్టలేదు. నేను విడాకులు ఇవ్వను మేడం, విడాకులు ఇవ్వను నేను.
ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు? ఏం మాట్లాడుతున్నామ్మా?
ఆ మీరు కొట్టినా ఏం చేసినా సరే నేను అలాగే ఉంటాను మేడం.
ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు? అసలు ఆడదావని అసలు నీ జీవితాన్ని ఎందుకు నాశనం చేసుకుంటున్నావు నువ్వు అంటున్నాను.
నేను జీవితం నాశనం చేసుకోలేదు మేడం,
ఆ నీ భర్త
సర్వనాశనం చేసింది మేడం కుటుంబాల జీవితాలన్నీ.
ఆయన నాశనం చేయలేదు.
కదమ్మా, నీ భర్త నువ్వు చేసిన తప్పు ఒప్పుకొని నేను పొరుగురు తీసుకెళ్ళి కాపురం చేసుకుంటానంటే నీకేం చెప్పొచ్చిందమ్మా నువ్వు?
లేదు మేడం, నేను ఊర్లోనే ఉంటాను.
ఎర్రగడ్డ పిచ్చాసుపత్రికి తీసుకెళ్ళండి మేడం, అప్పుడు కానీ సక్రమంగా అవ్వదు.
నువ్వు వెళ్ళిపో, నీకు పిచ్చి పట్టింది, అందుకే నన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చావు.
ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు? అతన్ని క్షమించమని అడిగి కాపురం చేసుకో.
నేను క్షమించమని అడగను మేడం,
నువ్వు ఎన్ని తప్పులు చేసినా అతను క్షమించాడు. నువ్వు ఇలాగే కానీ ఉంటే కనుక
నేను కాపురం చేస్తాను మేడం ఆయనతోని, ఆయనతో నేను కాపురం చేస్తాను.
చిచి, బలి తెగించిన దాంతో ఎవరు కాపురం చేస్తారు మేడం?
నేను తెగించాను, తెగించలేదని నేను అనలేదు.
ఇప్పుడు మిమ్మల్ని నేను ఎలా చేయాలి నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆయన క్షమించినా నువ్వు మాత్రం తిరుగుళ్ళు మాత్రం మానట్టున్నావు.
మా అన్న మేడం
ఇంక ఇలాంటి దానివి వదిలేయడం మంచిదమ్మా. నీకు బయట అయితే వంద మంది ఉంటారు, వంద మందితో ఉండు రోజు నీకు అదే సుఖం కదా.
వదలను మేడం.
ఎందుకు ఆ అమ్మాయి బలి చేస్తావు ఎందుకు?
అయినా ఉండాలి మేడం, నాకు ఆయన కావాలి, బయట కావాలి, నాకు కావాలి మేడం.
ఆ మరి ఆయన ఉండాలి, నీకు ఊరు మొగోళ్ళు కూడా కావాలా నీకు? అసలు నువ్వు ఆడదానివేనా? ఆ నువ్వు ఆడదాని, ఆడమాట మాట్లాడుతున్నావు నువ్వు.
ఆడదాన్నే కదా మేడం, ఆడదాన్ని కాబట్టి నేను బయటికి పోతున్నాను.
ఆడదానికి ఇంత ఆవేశం ఉండటం మంచిది కాదు మేడం.
మరి ఇంత పచ్చి మరి లంచ్లో మాట్లాడుతున్నావమ్మా నువ్వు. ఆ లంచ్దైనా పర్లేదు, ఆ లంచ్దైనా దాని కష్టాలు కొంత పోతుంది బయటికి, కానీ నీలేక మొగుడు చూస్తుండగా బయటకు పోదు, బయటకు పోదు అంటున్నాను.
పోనీ అనుకోండి మేడం. అలాగే అనుకోండి మేడం, అలాగే అనుకోండి మేడం. ఎందుకు మేడం ఆయన కూర్చోబెట్టి నేను వెళ్ళొస్తాను బయటికి.
ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
చిచ్చి, ఇంత బలి తెగించిన దాంతో సిగ్గుచేటుగా మాట్లాడాలంటే నాకు నాముషిగా ఉంది నలుగురితో పాటు.
నీకైనా బుద్ధి ఉందా నీకు? నిజంగా నువ్వు దేవుడమ్మా. నేను తప్పులు చేసినా కూడా అతను నేను క్షమించి వేలుకుంటాను అంటున్నాడు. అలాగే ఈ రోజులు ఎవరున్నారు? కోట్ల కట్నాలు ఇచ్చిన సంవత్సరాలే కుదిరి ఉండట్లేదు ఇక్కడ. ఉత్తు పుణ్యాన్ని కాపురాలు విడిపోయి ఎడుతున్నాయి. అలాంటి నువ్వు తప్పు చేసినా కూడా నీ భర్త నిన్ను మన్నించి కాపురం చేసుకుంటాడు. నీకేం పోయేకాలం అంటున్నాను నేను. ఇంక వెనకాల వాళ్ళ కోసం ఆలోచించవా? అంటే నీ జీవితం ఇప్పుడుతో అయిపోతుందా? ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతావు బయట ఎవడన్నా చూస్తాను అనుకుంటా నిన్ను.
మేడం నేను వెళ్ళిపోయాను అనుకో, రేపు ఆయన అంటాడు, అదిగో పెళ్ళం వదిలేసిపోయింది, పెళ్ళం వదిలేసిపోయింది అని.
శాకిని జాతి ఆడదు మేడం, వినదు.
ఆయన మర్యాద కూడా నేను కాపాడుతున్నాను కదా.
అందుకనే అందుకనే ఆయన ఇక్కడికి ఎందుకు వచ్చాడు అనుకుంటున్నావు? ఇలాంటి ఆవిడతో నేను కాపురం చేయలేనంటే నాకు ఇడాకులు ఇప్పించండి వచ్చాడు ఆయన.
కాపం చేయకపోయినా పర్లేదు మేడం, కానీ నేను ఆయనతోనే ఉంటాను. నేను నా పని నేను చేసుకుంటాను.
అది ఎలా కుదురుతుందమ్మా? అది కుదరదు. నువ్వేదో ఒక మాట మీద ఉండు. నువ్వు నీ తిరగను, మంచిగా ఉంటానో, కాపురం చేసి.
ఆవిడ చెప్పేది ఎలా ఉందంటే పాము చావకూడదు కట్ట ఇరగకూడదు అన్నట్టుగా మనల్ని ఇబ్బంది పెడుతుందమ్మా.
ఇక చూడు, నేను ఒక సొంత అక్కలా చెప్తున్నాను విను, నీ సంసారం పాడు చేసుకోకు. నువ్వు తప్పు చేసినా ఆయన క్షమించాడు కాబట్టి నువ్వు విడాకులు వద్దు, ఆయన విడాకులు కావాలంటున్నాడు, నువ్వు వద్దంటున్నావు. నీకు అతనే కావాలనుకుంటే నువ్వు మంచిగా సంసారం చేసుకో. అతను చెప్పిన వేరే ఊరెళ్ళి వెనకాల నీ అమ్మ నాన్న అందరూ అన్న తమ్ముళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరి పరువు కూడా ఉండాలి కదా. రేపు పొద్దున్న పనాల చెల్లెలు ఇలా అయిపోయిందంటే అలా పోయిందని ఊరంతా చెప్పుకుంటే నీకే కదా చెడ్డ పేరు, నీతో పాటు ఆయనకు కూడా చెడ్డ పేరు కదా.
దాని గుట్టు వాళ్ళ అమ్మా నాన్నలకు తెలియదు మేడం.
ఇప్పుడు విడాకులు ఇచ్చుకుంటే ఆయన ఇంకో పెళ్లి చేసుకుని శుభ్రంగా ఉంటాడు, కానీ నీ జీవితం ఏమవుతుంది? ఆ పది మందితోనే పోతుందా నీకు? కుక్కలు చెప్పిన ఇస్త్రాగా అయిపోద్ది నీకు. భర్త ఉన్నసేపే భార్యకి విలువ, అర్థమైందా? వన్స్ మోర్ ఆ భర్త ఇడిచిపెట్టండి, ఆ భార్య జీవితం ఏమవుతుంది నీకు తెలుసా? ఇప్పుడు నువ్వు అన్నావే వంద మంది దగ్గర పడుకుంటానని, ఆ వంద మంది దగ్గర కూడా నువ్వు పనికిరావు తర్వాత. ఆ తర్వాత నీ జీవితం ఏమవుతుంది ఆలోచిస్తా, నీ వెనకాల వాళ్ళ కోసం ఆలోచిస్తున్నావా నువ్వు?
ఆయన నాతో బాగా ఉండమనండి మేడం, నేను వెళ్ళడం మానేస్తాను. ఆ మాట ఆయన చెప్పండి. ఆయన ఉండడు మేడం, ఆయన పనికిరాడు
ఏమయ్యా ఇప్పుడు ఆ అమ్మాయి ఏమైతే ఇప్పుడు కోల్పోయిందో, ఏమైతే అడుగుతుందో అవన్నీ నువ్వు చేస్తావు కదా, మంచిగా చూసుకుంటావు కదా, చెప్పు.
సహకరిస్తాను, సహకరిస్తాను మేడం.
ఆమె చెప్పిన టైంకి వచ్చి ఆవిడకి అన్ని మంచిగా చూసుకుంటే ఆవిడ బయటకు వెళ్ళకుండా నువ్వు చూసుకుంటావు కదా.
ఆవిడ శాడిజాన్ని నాకు ప్రదర్శించకుండా చూడండి.
ఆవిడ సాగేసం చేయదు. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇప్పుడు నా మాట వింటానంది కదా.
మేడం. ఆయన వచ్చేసరికి ఎంతో అందంగా రెడీ అయ్యి ఉంటాను మేడం, తలెత్తి కూడా చూడడు.
అవన్నీ వదిలేయమ్మా, ఇక్కడి నుంచి నువ్వు మంచిగా ఉండు
మరి ఆయన నాతో బాగా ఉంటేనే కదా మరి నేను బయటికి వెళ్ళేదాన్ని కాదు.
అమ్మా. జీవితం అమ్మ ఇది, ఏమనుకుంటున్నావు? నేను అందంగా రెడీ అయ్యాను, మా ఆయన రాలేదు. ఆడదానికి అది ఒకటే కోరిక కదమ్మా, అన్ని అర్థం చేసుకో.
అవును మేడం, పెళ్ళయిన తర్వాత పెళ్ళయిన తర్వాత ఆడదానికి ఏం కావాలి?
నువ్వు సంసారం చేయాలనుకుంటున్నావు కదా,
భర్తే కదా. ఆ భర్త వచ్చి ఆడదాన్ని ముట్టుకుంటేనే కదా ఆడదానికి కూడా ఆనందం.
మరి ఇప్పుడు
భర్తకు అందంగా కనపడాలని నా ఆయనకు అందంగానే కనిపించేదాన్ని, అందంగానే రెడీ అయ్యేదాన్ని. కానీ ఆయన ఉపయోగించుకునేవాడు కాదు. అందుకే నా అందాన్ని నేను ఇలా
ఏంటయ్యా
అపోహలు మేడం.
నే- ఎందుకు నీళ్ళు కార్చుకోవాలి, అందుకే బయట వాళ్ళకి ఉపయోగిస్తున్నాను.
ఆవిడే అన్ని ఊహించుకుంటుంది.
చూడయ్యా, ఆడదానికి నేను తిండి పెడుతున్నాను బట్ట పెడుతున్నాను అంటే సరిపోదు. ఆమె ఏం చేస్తుంది, ఆవిడ కోరికలు ఏంటి, ఆవిడ ఇష్టాలు ఏంటి, అవన్నీ నువ్వు అడిగి తెలుసుకోవాల్సిన బాధ్యత నీది. నువ్వు ఏదైనా కష్టపడి వచ్చేస్తున్నానంటే కష్టపడి వచ్చేస్తున్నావు కష్టం, కానీ భార్యను ఒకసారి నువ్వు పట్టించుకోవాలి కదా, ఆవిడ యోగక్షేమాలు అడగాలి కదా. నువ్వు అన్ని మంచిగా చూసుకుంటే ఆవిడ బయట అడిగేది కదా. నువ్వెందుకు అవన్నీ ఆలోచించట్లేదు? ఏదో బయటకు వెళ్తున్నావు, వచ్చేస్తున్నావు, వెళ్ళిపోతున్నావు, అదే చూసుకున్నావు తప్ప నీ భార్య ఏం చేస్తుంది, తర్వాత ఏంటి అనేది ఏం నువ్వు చూసుకోలేదు. ఈ రోజు ఎవరో చెప్తే వినే తర్వాత చూసి ఈ రోజు వచ్చి బాధపడుతున్నావు. అంత బాధపడే సిచ్యువేషన్ తెచ్చుకున్నది నువ్వు. నువ్వు మొదటి నుంచి నీ గమనించుకోవాలి కదా, నీ భార్య ఏం చేస్తుంది ఏంటని తన ఇష్టాలన్నీ కనుక్కోవాలి కదా. తప్పు చేసింది నీది ఫస్ట్ తప్పు, రెండో తప్పు నీది. నువ్వు మరీ ఘోరంగా తెగించావు. నువ్వు ఆడదానిలో కూడా మాట్లాడట్లేదు, పచ్చి అనకూడదు కానీ ఆ బయట బేవర్స్ ముందు కూడా పర్లేదు, అంతకంటే దారుణంగా మాట్లాడుతున్నావు. అసలు నీకు సపోర్ట్ చేయకూడదు, అసలు నీలాంటి వాళ్ళకి అసలు సపోర్టే చేయకూడదు. కానీ మేము చేస్తున్నామంటే ఒక ఆడదానిగా ఒక ఆడదానిగా అర్థం చేసుకుని మాట్లాడుతున్నాను. ఎందుకంటే అతను మొహం చూస్తుంటే నువ్వు ఇన్ని తప్పులు చేసినా కూడా నిన్ను ఏలుకుంటాడు అంటున్నాడు చూడు, నిజంగా అతను దేవుడే. అలాంటి కాలు కడుక్కుని నెత్తి వేసుకుని బుద్ధి పోదు. అర్థమైందా?
సరే మేడం.
మీకు కూడా అర్థమైంది కదా?
అర్థమైంది మేడం.
నాకు తెలిసిన డాక్టర్ ఉన్నాడు, అక్కడికి వెళ్ళి ఒకసారి మీ ఇద్దరు కౌన్సిలింగ్ చేసుకుని చెక్ చేసుకోండి, మీ ప్రాబ్లం క్లియర్ అవుతుంది.
అలాగే మేడం. తప్పకుండా
అర్థమైందా? ఇక నుంచి నువ్వు ఆయన బాధ పెట్టకూడదు, నువ్వు ఆవిడ బాధ పెట్టకూడదు. అర్థమైంది కదా?
అంగీకరిస్తాను మేడం.
చూసారు కదండి ఎన్ని రకాలుగా ఉన్నారు బయట. కానీ ఇప్పుడు వీళ్ళ సమస్య ఇక్కడ దాకా వచ్చింది. కానీ వీళ్ళిద్దరిని ఒకటి చేసినందుకు మాకు సంతోషంగా ఉంది. మళ్ళీ ఇంకో ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. సెలవు.